వాలిని కొట్టిన తర్వాత వాలి ప్రాణం పోయే ముందు రాముని పిలిచి, ఏమయ్యా నువ్వు చాలా గొప్పోడు అని అనుకున్నాను, నేను ధర్మాత్ముడివి మంచోడివి అని అనుకున్నాను, మా వాళ్ళంతా చెబితే నిజం కాబోలు అనుకున్నాను, వీళ్ళు వాళ్ళు మాట్లాడేదంతా వాస్తవం కాబోలు అనుకున్నాను, చెట్టు చాటు నుండి పిరికి వాళ్ళకి ఇలా కొడతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదా? నేను చచ్చిపోతున్నందుకు నాకు బెంగ కాదు, కానీ నీ వంశపు పరువంతా మంట కలిపావయ్యా, అందుకోసం నాకు బాధగా ఉంది అన్నాడు వాలి. రాముడు దానికి సమాధానం చెప్పాడు. ఆ వాలి సంతతి ఈవేళటికి ఉంది ఇలాంటి ప్రశ్నలు వేసేవాళ్ళు, అది పోలే. కానీ దానికి ఆవేళే రామచంద్రుడు సమాధానం చెప్పాడు. చాటు నుండి ఎందుకు కొట్టానని అడుగుతావు, నువ్వెవరో మర్చిపోయావు, అందుకోసం మీ ప్రశ్న వేసావు అన్నాడే. ఈవేళటికి కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారండి పెద్దవాళ్ళు. రాముడు చెట్టు చాటు నుంచి కొట్టలేదు, అది ఆయన పరాక్రమానికి తగినది కాదు, ఎదురుకుండానే కొట్టాడు అని ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్న వాళ్ళు కొందరు ఉంటే ఉండుగాక. కానీ రాముడు చెట్టు చాటు నుంచే ఎందుకు కొట్టానో చెప్పుకున్నాడండి. వాలి, నువ్వు జంతువు తెలుసునా? జంతువుని వేటాడేవాడు ఎప్పుడు మాటు వేసి వేటాడతాడు, ఎర్రపెట్టి మాటు వేస్తాడు. మీ అందరికీ తెలుసును. క్రింద ఏదైనా ఒక చిన్న క్షుద్ర జంతువుని పెడతాడు, ఆ చెట్టు పైన ఎక్కడో కూర్చుని మాటు వేస్తాడు. ఆ జంతువు ఏదో ఈ క్షుద్ర మృగాన్ని పట్టుకోవడానికి వస్తుంది, అప్పుడు వాడు ఆ మాటు వేసి కొడతాడు. ఈ మాత్రం ఇంగితం లేదయ్యా నీకు, నువ్వో జంతువి, సుగ్రీవుడు ఒక జంతువు, సుగ్రీవుణ్ణి నీకు ఎరపెట్టా, నిన్ను మాటు వేసి కొట్టా తప్ప. ఏం మాట్లాడతాడే? నేను నీకేమీ అన్యాయం చేయకుండా నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడే. సరే, మాట వేసావు గీటు వేసావు, సరే అలా ఉండి, కానీ నేను నీకేమైనా చేశానా? నీ విషయంలో నేను ఎప్పుడైనా ఇంటర్ఫియర్ అయ్యానా? ఎందుకు నన్ను కొట్టావు అని అడిగి, ఇది అధర్మం కదా? దానికి సమాధానం చెప్పాడండి రాముడు. అది మీరు రామాయణంలో చూడాలి. వాలి, ఈ భూమండలమంతా ఎవరిదో తెలుసునా? ఇక్ష్వాకూణామియం భూమి, ఈ భూమంతా కూడా ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి మాది. భూమి మాత్రమే కాదు, సశైల వన కాననముగా ఇదంతా మొత్తం మాదే. అడవులు కానీ, కొండలు కానీ, నదులు కానీ, చెట్లు కానీ, గట్లు కానీ, పుట్టలు కానీ, నీరు కానీ, నిప్పు కానీ, అంతా ఇక్ష్వాకు వంశానికి చెందిన వారి. ఈ భూమిలో ఒక్క ఇంచు కూడా ఇక్ష్వాకు వంశ ఇతరులకి చెందింది కాదు, ఒక్క ఇంచ్.
అది మీరు అరబ్ కంట్రీస్ కావచ్చు, యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, లేకపోతే యుఎస్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు. ఇయం భూమి సశైలవన కానన ఇక్ష్వాకూణం. ఇదండి రామాయణం చెప్పింది. ఈవేళ ఇది మానేల, ఇది మానేల, మానేల్లో మేము మీకెందుకు అడుగు పెడతాం, మానేల్లో మీకెందుకు చోటిస్తాం అంటున్నాడు ఆ పైన కూర్చున్నవాడు ఎవడో. ఆ కాశ్మీర్లో భాగాన్ని మనది ఆక్రమించేసుకుని ఆ పైన మరొకడు, ఆ పైన మరొకడు, ఆ పైన మరొకడు. ఆ వేళ రామచంద్రుడు చెప్పాడు, vali, ఆ ఇక్ష్వాకు వంశపు హైరార్కీలో ఈవేళ పరిపాలన చేస్తూ ఉండేటటువంటి ప్రభువు భరత చక్రవర్తి. మరి నువ్వెవడివి? ఆయన గారు మమ్మల్ని డిప్యూట్ చేశాడు ఇక్కడికి. Animal husbandry and forestry department చూడండియా అని పంపించాడు. పశు సంవర్ధక శాఖ, వన సంరక్షణ శాఖ మాకిచ్చాడు. అవి రెండు చూస్తూ ఇదిగో మేమిద్దరం వచ్చాం ఇక్కడికి. అందులో ఇక్కడ ఉండేటటువంటి పరిపాలన సక్రమంగా సాగటంలా దాన్ని సరిచేద్దామని వచ్చాం. అందుకే నిన్ను ఉంచాలా తీయాలా అనేది మా డిస్క్రిప్షన్ తప్ప that's none of your business. దాని గురించి నన్నెందుకు కొట్టావు, నువ్వెవడు అడగడానికి అసలు? ఏది ఉంచాలో, ఏది తీయాలో, ఏది పెట్టాలో that's our job. ఎవడు దాని గురించి ప్రశ్నించేటటువంటి అధికారం లేనే లేదు సుమా, ఖబర్దార్. తర్వాత ఇంకా చాలా లాజిక్ చెప్పాడు, మనకు అవన్నీ అక్కర్లే, మనకు కావాల్సింది ఇంతవరకే. ఈ భూమిని అంతటినీ పరిపాలన చేసినటువంటి వంశం ఉంది, అది భరత వంశం. ఆ వంశానికి చెందిన వాళ్ళ మనం అందరం. నువ్వు ఏ కులమైన పేరు పెట్టుకో, నువ్వు ఏ రేస్ అయినా పేరు పెట్టుకో, నువ్వు తెల్లాడివి కావచ్చు, నల్లాడివి కావచ్చు, పచ్చాడివి కావచ్చు, గ్రే కలర్ కావచ్చు, మరొక కలర్ కావచ్చు, భరత వంశాల నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం. ఏ జాతి మన జాతికి పేరేమి? భారత జాతి. భారత జాతి. నిన్న మొన్న వచ్చి ఎవరు పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి? నిన్న వచ్చి ఎవడో పేరు పెట్టాడు, వీడు బలానా లోయలోంచి వచ్చారు అందుకోసం వీళ్ళకి హిందూ అని పేరు. నో, మీరు మీరు ఆ సింధు లోయలోంచి వచ్చారా? మీరు సింధు నది పక్క నుంచి వచ్చారా? మీరు అక్కడ పుడితే మీకు కూడా అదే పేరేమో, కానీ మీరు అక్కడ పుట్టలేదే. మీరు గోదావరి తీరంలో పుట్టారు, కృష్ణా తీరంలో పుట్టారు, తుంగభద్రా తీరంలో పుట్టారు. మన సింధు లోయలోంచి వచ్చిన వాళ్ళం కాం. సింధు లోయలోంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు అనంటే మీ జాతికి ఉండేటటువంటి చరిత్ర అంతా కూడా జీరో.
మీ జాతి చరిత్ర ఒక ఏజ్ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయింది అని అర్థం. ఓ నాలుగు వేల సంవత్సరాలకో ఐదు వేల సంవత్సరాలకో వెళ్ళి ఆ వెనకాతల మీ జాతి లేదు, ఆ వెనకాతల మీరంతా కోతులు, ఆ కోతుల్లోంచి మీరు పుట్టారు అని అర్థం. అప్పుడు మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపరయుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్ అంటారు మీరు. ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే. ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. విగ్రహారాధన అంటే పడనివాడు, విగ్రహారాధకులను చూస్తే అసహ్యం వేసినవాడు, విగ్రహారాధకులంటే ఉత్త కాఫిర్స్ అని అనుకున్నవాడు పెట్టిన పేరండి అది. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు. ఏమండి, మీరంతా దౌర్భాగ్యులా మీరు? I don't think so. మన జాతిని చూసి స్వర్గంలో ఉండే దేవతలు కూడా అసూయ చెందుతారటండి. ఈ భారత భూభాగంలో మేము కూడా పుడితే ఎంత బాగుండేది అని పొంగిపోతారటండి వాడు. మీరు ఎప్పుడైనా చదవండి ఒకసారి మన భాగవతాన్ని, తెలుస్తుంది మీకు దాంట్లో. ఈ దేశంలో జన్మ చాలు మా జ మాకు తరించడానికి అని వాళ్ళు కూడా అనుకుంటారటండి. అంత గొప్ప జాతి నీదైతే, అంత గొప్ప భరత జాతి నీదైతే, ఎవడో వచ్చి కాఫీర్ అని పేరు పెట్టుకుని దాన్ని, అవునండి మా పేరు మీరు తిడుతున్నారు కదండి. మేము ఎప్పుడు చిన్నప్పుడు ఒక పాట విన్నామండి, వెధవాయను నేను ఉత్త వెధవాయను నేను అని. వెధవాయనో చవటాయనో ఏదో పేరుంది. పాప ఆవిడ తిట్టిందిటండి వీడిని వెధవాయ చవట అని. అంటే వాడు వాడి ఫ్రెండ్ ఇద్దరు కలిసి పోటీ పడ్డారు, ఎవడురా పెద్ద చవట. ఇది ఈవేళ మన బతుకు ఇట్లా తయారైందండి. వాడెవడో వచ్చి నన్ను చవట అని అంటే, అవునండి బాబు అసలు మా పేరు ఇంతే, అసలు ఇది కాకపోతే మా పేరేమిటి అసలు, ఇది కాకపోతే ఇంకా మాకు వేరే పేరే ఉంది కనుక మేమంతా ఉత్త చవటలం.
My friends, జ్ఞాపకం పెట్టుకోండి, మన జాతి భరత జాతి, మనదందరిదిని వేద మతం, మనమంతా వైదికులం. ఏ కులం పేరు మీరు పెట్టుకున్నా మనమందరం ఆ వేదాల్లోంచి వచ్చిన వాళ్ళమే. అంచేత మనకి ప్రమాణం ఏమిటి అని ఎవరన్నా అడిగితే ఏముందండి అసలు మాకేం ప్రమాణమే లేదు, అసలు ఎవడి బుద్ధికి తోస్తుంది అదే ప్రమాణం వాడికి. ఇది ఈవేళ మన బతుకు ఇలా బండలైంది. ఇలాగ మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా, నిన్ను చూసుకుని నువ్వే ఏడవాలి, పక్కవాడిని వీడిని చూసి ఏడవటం ఎందుకు కనుక. వాళ్ళకి మాకేదో ఒక ప్రమాణం ఉంది అని అనుకుంటున్నారు, they are great. అయ్యా మాకు ఖురాన్ ప్రమాణం అనుకుంటున్నారు, నైస్. మాకు బైబిల్ ప్రమాణం అనుకుంటున్నారు వాళ్ళు, సంతోషం. నీకేమిటి ప్రమాణం? ఏమి లేదండి. లేదా? There is ఉంది, నీకు కూడా ఒక చెదర్చడానికి వీలు కాని ప్రమాణం ఉంది, నిన్న మొన్న రాయని ప్రమాణం ఉంది. దానికే వేదము అని పేరు. మనకందరికీ అది పరమ ప్రమాణం, అది చెలింపచేయ వీలు కాని ప్రమాణం అని వేళ మనం చెప్పట్లే. దాని మీద పరిశోధనలు చేసిన పాశ్చాత్య పుంగవులు చెప్పుకుంటున్నారు. బా ఎంత గొప్పదండి ఈ కన్స్ట్రక్షన్ ఆఫ్ the వేద. మనిషి చేయవలసినటువంటి కన్స్ట్రక్షన్, మనిషి చేయగలిగినటువంటి కన్స్ట్రక్షన్ కాదు ఇది. ఆ వేదాల యొక్క మంత్రాల కూర్పు మీద జర్మన్స్ రీసెర్చ్ చేశారండి. అయితే అది మనం ఒప్పుకుంటాం, వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్తే మనం యాక్సెప్ట్ చేస్తామా చేయమని పక్కన పెట్టండి. కానీ ఇప్పుడు మనకందరికీ వాళ్లే కదండి ప్రమాణం అని అనుకుంటున్నాం మనం. పీటర్ రాస్టర్ అని ఒక ఆయన ఒక మహానుభావుడు అండి, పీటర్ రాస్టర్. ఋగ్వేదంలో ఆ మొదటి మంత్రం ఒక్కదాని మీద రీసెర్చ్ చేశాడండి. ఇంత పుస్తకం రాశాడండి. అక్షరాల కూర్పు, స్వరాల కూర్పు, ఆ సింటాక్స్, దీని మీద చేశాడండి రీసెర్చ్ ఆయన. మనిషి ఎవ్వడూ రాయగలిగినటువంటి కూర్పు ఇది కాదు, కవిత్వం వచ్చిన వాడెవ్వడూ చేయగలిగినటువంటి కూర్పు ఈ అక్షరాలు ఈ రకంగా చెయ్యనే. ఇంత చేసిన ముప్పై రెండు అక్షరాలు ఉంటాయండి. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్యుజం హోతారం రత్నధాతమం, ఓ చిన్న మంత్రం అది. దాని మీద పరిశోధన చేసి my God ఎంత చేసేయండి ఆయన, ఎంత సైంటిఫిక్గా చేశాడు ఆయన. వాళ్ళు చెప్తున్నారండి, మన వాళ్ళు మన ఋషులు చెప్పిన మాటను బట్టి చెబుతారు.
ఇప్పుడు మనం కూడా సత్యం వద ధర్మంచర అంటాం, కానీ బుద్ధుడు చెప్పాడు కనుక అనమండి, వేదం చెప్పింది కనుక అంటాం మనం. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అంటాం మనం కూడా. బుద్ధుడు చెప్పాడు కనుక అనం మనం ఈ మాటలు, వేదం చెప్పింది కనుక అంటాం. మనకి ప్రమాణం వేదం. మన పూర్వులు దాన్ని అంగీకరించారు, అందులోంచి వచ్చాం మనం అంతా. ఈవేళ మనం బట్ట కడుతున్నాం, బొట్టు పెడుతున్నాం, ఒక ఫ్యామిలీ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నాం. ఒక తల్లి, తండ్రి, గౌరవము, మర్యాద, భర్త, భార్య, సంతానం. Here is a process, ఒక ఎస్టాబ్లిష్డ్ ప్రాసెస్ అండి ఇది. ఇది నిన్న మొన్న ఏర్పడిన ప్రాసెస్ కానే కాదు ఇది. దీనికి వెనకాతల కొన్ని లక్షల సంవత్సరాల కృషి ఉందండి. రూయిన్ చేయడం నిమిషంలో పని అండి, నాశనం చేయడం నిమిషంలో పని. కానీ ఒక నియమాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక సంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేటటువంటిది కొన్ని వందల వేల సంవత్సరాల కాలానికి కానీ ఒక్కొక్క ఆచారం ఆచారం క్రింద మారదు. కానీ మారిందాన్ని తీసేయడం ఎంతసేపండి? న్యూయార్క్లో ట్విన్ టవర్స్ అని ఉండే World Trade Center twin towers September పదకొండు జ్ఞాపకం ఉంటుంది మీకు. ఐదు నిమిషాలు పట్టలేదండి రెండు బిల్డింగులు కొట్టేయడానికి, ఐదు నిమిషాలు పట్టలే. కానీ అవి ఎంతకాలం కష్టపడి కట్టారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కట్టడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో, ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుందో, ఎందరు పని చేయాల్సి వస్తుందో. కొట్టడం ఎంతసేపు అండి? వచ్చాడు, దాన్ని టక్మని హిట్ చేశాడు, కూలి కింద పడింది అంతే. ఒక ఆచారాన్ని నాశనం చేయడం కష్టం కాదండి, ఒక సంప్రదాయాన్ని కలుషితం చేయడం శ్రమకుతో కూడుకున్న పనేం కాదు. కానీ ఒక సత్సంప్రదాయాన్ని సమాజంలో పాదుకొల్పడం, నెలకొల్పడం అనేటటువంటిది ఓవర్ నైట్ జరిగేటటువంటి పని కాదు అది. అది చెయ్యాలంటే దానికోసం ఎంత కృషి చెయ్యాలి, ఎంత శ్రమ పడాలి, ఎందరూ దాని యందు ఒక విశ్వాసం కలగాలి. మన భారతీయ సంప్రదాయాలన్నీ, మన వైదికమైనటువంటి ఆచారాలు, సిద్ధాంతాలన్నీ కూడా అట్లా ఏర్పడ్డవి. అందుకోసమనే వీటల్ని మన కాల పరీక్షకి నిలబడిన ఆచారాలు, కాల పరీక్షకి నెగ్గినటువంటి సిద్ధాంతాలు, కాలగతిలో కరిగిపోకుండా నిలబడ్డటువంటి జాతి మతము మనది వైదిక మతం, భారతీయ జాతి అని మనం అంటామండి దీన్ని. అందుకే ఆ వేదాల గురించి కొంచెమైనా మనకి తెలియాలి అని ఈ ఉదయం పూట దానికి సంబంధించింది ఏమైనా పెట్టుకుందాం.